శ్రావణ మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి రోజున Raksha Bandhan జరుపుకుంటారు. ఈ రోజున సోదరిమణులు తమ సోదరుడి మణికట్టుకి రాఖీ కడతారు. అంతేకాకుండా రాఖీ కట్టిన తర్వాత సోదరులు తమ సోదరిమణులను కాపాడుతానని, వారి సోదరికి ఏదైనా బహుమతిగా ఇస్తానని హామీ ఇస్తారు. Raksha Bandhan రోజున చేయకూడని పనులు కూడా ఎన్నో ఉన్నాయి. ఈ రోజున చేయకూడని పనుల గురించి పండితులు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. ముఖ్యంగా చెప్పాలంటే Raksha Bandhan రోజున అన్నదమ్ములు అలాగే అక్కా చెల్లెళ్ళు ఒకరితో ఒకరు అస్సలు గొడవ పడకూడదు. ఒకరిపై ఒకరు కోపం తెచ్చుకోకూడదు. Raksha Bandhan రోజున ఏ కారణం చేతనైనా ఇంట్లో గొడవలు జరగడం అస్సలు మంచిది కాదు. ముఖ్యంగా వారు చేసే పనుల్లో చాలా వరకు ఎదురు దెబ్బలు తగులుతాయి. ఇలా గొడవలు పడడం అనేది అస్సలు మంచిది కాదని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సోదరీమణులు తమ సోదరుడికి రాఖీ కట్టేటప్పుడు నలుపు రంగును అస్సలు ఉపయోగించకూడదు. అంతేకాదు రాఖీ కూడా నలుపు రంగు ఉండకూడదు. అలాగే ఆ రోజు దుస్తులు కూడా నలుపువి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాడకూడదు. Raksha Bandhan రోజున ఎవరైనా తన సోదరి పాదాలను తాకి ఆశీర్వాదం తీసుకోవాలి. దీంతోపాటు అన్నదమ్ములు ఇంటి పెద్ద ఆశీస్సులు తీసుకోవాలి. సోదరులు తమ సోదరీమణులకు బహుమతులు ఇస్తే బహుమతిలో పదునైన వస్తువులు లాంటివి ఉండకూడదు. ఇనప వస్తువులు కూడా ఎట్టి పరిస్థితుల్లో బహుమతిగా ఇవ్వకూడదు. అలాగే నలుపు రంగు బహుమతులు ఇవ్వకూడదు. Raksha Bandhan రోజు సోదరీమణులు శుభ సమయంలో మాత్రమే రాఖీ కట్టాలి. ముఖ్యంగా భద్రకాలం, రాహుకాలం ఈ సమయంలో ఎట్టి పరిస్థితుల్లో రాఖీ కట్టకూడదు. భద్రకాలం ముగిశాక, రాహుకాలం ముగిశాక మాత్రమే అన్నదమ్ములకు రాఖీ కట్టాలి. ఈ కాలంలో రాఖీ కడితే ఇద్దరికి అశుభం జరుగుతుందనేది మర్చిపోవద్దు. రాఖీ కట్టేటప్పుడు సోదరుడి ముఖం తూర్పున లేదా ఉత్తరం వైపు ఉండేలా చూసుకోవాలి. Raksha Bandhan రోజున పొరపాటును కూడా మాంసాహారం, మద్యం తీసుకోకూడదు. రాఖీ కట్టిన తర్వాత వారి ఆశీస్సులు తీసుకుని వారికి మిఠాయిలు తినిపించడం మర్చిపోకూడదు. Raksha Bandhan రోజున సోదరుడు లేదా సోదరి ఎలాంటి అబద్ధాలు చెప్పకూడదు. రాఖీ పండుగ రోజున రాఖీ కట్టడానికి ఈ ఏడాది శుభ సమయం 2024 రాఖీ కట్టడానికి అనుకూలమైనటువంటి సమయాన్ని కూడా చూద్దాం. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం Raksha Bandhan ఆగస్టు 19 సోమవారం జరుపుకుంటాం. ఈసారి కూడా రాఖీ పండుగ రోజున భద్రనీడ వచ్చింది. అందుకే ఈ ఏడాది Raksha Bandhan పండుగను మధ్యాహ్నం 1:30 తర్వాత జరుపుకోవాలంటున్నారు జ్యోతిష్యులు. మధ్యాహ్నం 1:46 నుంచి 4:19 వరకు రాఖీ కట్టడానికి అనుకూలమైన సమయం. మరోసారి చూసినట్లయితే మధ్యాహ్నం 1:46 నుంచి 4:19 వరకు రాఖీ కట్టడానికి అనుకూలమైన సమయం.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.